హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijji's vlog. ఆహారం, ఆరోగ్యం, ఆధ్యాత్మికం. కార్తీక మాసంలో ప్రతిరోజు దీపాలు వెలిగించడంతో పాటు ప్రతిరోజు శివపురాణం చదవడం వల్ల ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. ఈ వీడియోలో మనము శివపురాణంలోని రెండవ సంహిత అయిన రుద్ర సంహితలోని సృష్టిఖండము తర్వాత సతీఖండం కథ గురించి తెలుసుకోబోతున్నాం. సృష్టిఖండం తర్వాత బ్రహ్మదేవుడు మానసపుత్రులలో ఒకడు అయిన దక్ష ప్రజాపతి. బ్రహ్మదేవుని పుత్రుడైన దక్ష ప్రజాపతికి చాలా అహంకారంతో నిండిన వాడై ఉన్నాడు. చాలా శక్తిమంతుడు కూడా. అతని భార్య ప్రసూతి. వీరికి 24 మంది కుమార్తెలు. వారిలో ఒకరే సతీదేవి. సతీదేవికి చిన్ననాటి నుండి శివుడు అంటే ఎంతో భక్తి. చిన్నతనం నుండే సతీ మనసంతా శివధ్యానంలో ఉండేది. బ్రహ్మ, విష్ణు దేవతలంతా భయపడే మహాదేవుడు అయినా ఆమెకు ఆయనపై భయము కాదు, భక్తి చాలా ఉండేది. సతీదేవికి శివుడిని భర్తగా కోరుకోవడం తన తండ్రి అయిన దక్షుడికి అసలు ఇష్టం ఉండేది కాదు. ఎందుకంటే శివుడు వైరాగ్యమూర్తి, భస్మధారి, గిరివాసి. కానీ సతీ తన తండ్రి మాట వినకుండా శివుణ్ణి భర్తగా కోరుకుంది. హిమవత్ పర్వతం మీద సతీదేవి ఎంతో కఠినమైన తపస్సు కొన్ని సంవత్సరాల తరబడి చేసింది. ఆమె తపస్సుతో సంతోషించిన శివుడు ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మ, విష్ణు దేవతల సమక్షంలో శివసతి వివాహము ఘనంగా జరిగింది. అన్ని లోకాలు ఆనందంతో నిండిపోయాయి. కానీ దక్షుడి మనసులో మాత్రం అహంకారం పెరిగిపోయింది. ఒకరోజు దక్షుడు పెద్ద యజ్ఞం చేయాలని నిర్ణయించుకున్నాడు. అందరు దేవతల్ని ఆహ్వానించాడు. కానీ శివుడిని మాత్రం ఆహ్వానించలేదు. సతీ దీనిని తెలుసుకొని భర్తను అడిగింది, నాన్న ఇంట్లో యజ్ఞం జరుగుతుంది, నేను వెళ్ళవచ్చా అని. శివుడు శాంతంగా ఇలా చెప్పాడు, ఆహ్వానం లేకుండా వెళితే అవమానం తప్పదు. అయినా సతీ తండ్రి ప్రేమతో వెళ్ళింది. యజ్ఞస్థలానికి వెళ్ళిన సతీకి ఎవరూ గౌరవం చూపలేదు. దక్షుడు ఆమెను అవమానిస్తూ, నీ భర్త భిక్షాటన చేసేవాడు, భస్మధారి, పిశాచుల మధ్య తిరిగేవాడు, అతను నాకు సమానుడు కాదు అని ఎంతో ఆమె మనసును గాయపరిచాడు. సతీ భరించలేక తీవ్రంగా కంపించిపోయింది. నా శరీరం ఈ అవమానాన్ని భరించదు, నేను ఈ రూపాన్నే వదులుకుంటాను అలా అని అగ్నిలో ప్రవేశించి తన ప్రాణాలు త్యజించింది.
ఈ వార్త విన్న శివుడు రౌద్రమూర్తిగా మారిపోయాడు. సతీదేవిని చూసి ఎంతో విలపించాడు. ఆయన తన జటాల నుండి వీరభద్రుని సృష్టించాడు. వీరభద్రుడు దేవసేనతో కలిసి యజ్ఞస్థలాన్ని ధ్వంసం చేశాడు. దక్షుడి తలను తెగగొట్టాడు. తర్వాత దేవతలందరూ శివుడి వద్దకు వచ్చి క్షమాపణ కోరారు. శివుడు కరుణించి దక్షుడి శిరస్సు స్థానంలో ఒక మేకతలను ఉంచి జీవితం ఇచ్చాడు. యజ్ఞం పూర్తయ్యేలా అనుగ్రహించాడు. కానీ శివుని హృదయం మాత్రం సతీ లేని లోటుతో నిండిపోయింది. సతీ శరీరాన్ని మోసుకుని ఆయన ప్రళయ తాండవం చేశాడు. విష్ణువు తన సుదర్శన చక్రంతో ఆమె శరీరాన్ని 51 భాగాలుగా కోశాడు. ఆ చోట్లే శక్తిపీఠాలుగా ఏర్పడ్డాయి. ఈ కథ మనకు ఏమి చెబుతుందంటే, భక్తి ఉన్న చోట అహంకారానికి స్థానం లేదు. సతీ త్యాగం, ప్రేమ, విశ్వాసం, ధర్మానికి ప్రతీక. అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరొక వీడియో కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి. అంతవరకు నమస్కారం.